TSSP కానిస్టేబుళ్ల శిక్షణకు కసరత్తు. నెలాఖరు లేదా వచ్చే నెల మొదటి వారంలో ప్రారంభం. తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక పోలీస్ TSSP విభాగం కానిస్టేబుళ్లకు త్వరలో శిక్షణ ప్రారంభించేందుకు ఉన్నతాధికారులు కసరత్తు ప్రారంభించారు. ఈ నెలాఖరు లేదా వచ్చే నెల మొదటి వారంలో శిక్షణను ప్రారంభించనున్నారు. శిక్షణకు అనువైన మైదానాలతో పాటు శిక్షణార్థుల బసకు అవసరమైన ఏర్పాట్లపై అధికారులు దృష్టి సారించారు. రాష్ట్ర వ్యాప్తంగా 2022 ఏప్రిల్లో 15,644 కానిస్టేబుల్ స్థాయి పోస్టులకు నోటిఫికేషన్ జారీ కాగా ఇందులో 5,010 పోస్టులు TSSP కానిస్టేబుళ్లవి. ఎంపిక ప్రక్రియ ఇప్పటికే పూర్తయింది. సివిల్, AR, SPF విభాగాల కానిస్టేబుళ్లకు గత నెల 21 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 28 కేంద్రాల్లో శిక్షణ ప్రారంభించారు. రాష్ట్రంలో 12,000 మంది శిక్షణకు మాత్రమే మైదానాలు, వసతి సదుపాయాలు ఉండటంతో వీరి శిక్షణను వాయిదా వేశారు. మరికొద్ది రోజుల్లో శిక్షణ ప్రారంభిస్తున్నట్లు అదనపు డీజీపీ అభిలాష్ బిస్త్ తెలిపారు. 5,348 పోస్టుల భర్తీకి అనుమతి. వైద్య, ఆరోగ్యశాఖలో కొలువులకు ఓకే. ఆర్థిక శాఖ ఉత్తర్వులు. అత్యధికంగా డిఎంఈ పరిధిలో 3,235 పోస్టులు. డాక్టర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, నర్సులు తదితర పోస్టులు ఖాళీ. ఎన్నికల తర్వాతే నోటిఫికేషన్. వైద్య, ఆరోగ్య శాఖలో 5,348 ఉద్యోగ ఖాళీలు భర్తీ చేసేందుకు ఆర్థిక శాఖ అనుమతించింది. ఈ మేరకు శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె. రామకృష్ణారావు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ పోస్టులను Medical and Health Services Recruitment Board ద్వారా భర్తీ చేయనున్నారు. ఇందుకు సంబంధించిన షెడ్యూల్, నోటిఫికేషన్ త్వరలోనే విడుదల చేస్తారని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఎన్నికల తర్వాతే నోటిఫికేషన్ ఉండొచ్చని వైద్యశాఖ వర్గాలు చెబుతున్నాయి. ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు నోటిఫికేషన్ విడుదల చేయాలంటే ఈసీ అనుమతి తప్పనిసరి కావడంతో దీనిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని అధికారులు చెబుతున్నారు. అత్యధికంగా వైద్య విద్యా సంచాలకుల డిఎంఈ విభాగం పరిధిలో 3,235 పోస్టులు, తెలంగాణ వైద్య విధాన పరిషత్ పరిధిలో 1,255, ప్రజారోగ్య సంచాలకుల పరిధిలో 575, డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ పరిధిలో 11, ఆయుష్ విభాగంలో 26, ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్ IPM లో 34, MNJ cancer ఆసుపత్రి పరిధిలో 212 పోస్టులు భర్తీ చేస్తారు. వివిధ విభాగాల్లో భర్తీ చేసే పోస్టుల వివరాలు. ప్రజారోగ్య సంచాలకుల విభాగంలో civil assistant surgeon 351, lab technician grade 2 193, staff nurse 31, డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ పరిధిలో జూనియర్ అనలిస్ట్ 11. ఆయుష్ విభాగంలో technical assistant Ayurveda 6, technical assistant Unani 8, lecturer Ayurveda 1, lecturer homeo 10, medical officer U leave reserved 1. ఈపీఎంలో civil assistant surgeon 4, laboratory technician grade 2 local cadre 6, laboratory technician grade 2 state cadre 1, laboratory attendant state cadre 7, vaccinator 1, staff nurse 1, pharmacist grade 2 1, junior analyst local cadre 2, junior analyst state cadre 11. DME పరిధిలో సిటీ స్కాన్ టెక్నీషియన్ 6, dental hygienist 3, ECG technician 4, EEG technician 5, anaesthesia technician 93, audio visual technician 32, audiometry technician 18, biomedical engineer 14, biomedical technician 11, dental technician 53, radiography technician 19, optometrist 20, sterilisation technician 15, physiotherapist 33, assistant ప్రొఫెసర్లు 555, నాన్ మెడికల్ అసిస్టెంట్లు G 17, radiological physics and radiological physicist lecturer 5, perfusionist 3, librarian 14, physical director 5, clinical psychologist 2, speech pathologist 1, child psychologist 21, immunologist 1, civil assistant సర్జన్లు 80, medico social worker grade 2 95, staff నర్సులు 1545, statistician 20, pharmacist grade 2 125, pharmacist technician grade 2 125, lab technician grade 2 420. Telangana Vaidya Vidhana Parishad పరిధిలో ఫిజియోథెరపిస్ట్ 13, ఏఎన్ఎంలు 85, సివిల్ అసిస్టెంట్ సర్జన్లు 617, స్టాఫ్ నర్సులు 332, డెంటల్ అసిస్టెంట్ సర్జన్లు 6, ల్యాబ్ టెక్నీషియన్లు 136, ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 66.
MNJ cancer ఆసుపత్రిలో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు anaesthesia 4, biochemistry 1, dental surgery 1, ENT 1, gynaec oncology 2, medical oncology, paediatric medical ఆంకాలజీతో కలిపి 4, microbiology 1, molecular oncology 1, pain and palliative care 2, pathology 2, plastic and reconstructive surgery 2, radiological physics 4, radiology 2, radiotherapy 4, surgical oncology 6, blood bank medical officer, assistant professor transfusion medicine 1, civil assistant surgeon, hospital administration 2, civil assistant surgeon, anaesthesia 2, civil assistant surgeon, cytopathology 2, civil assistant surgeon, pathology 2, lecturer, nuclear oncology 1, lecturer, nuclear medicine, nuclear medicine technologist 3, biomedical engineer 2, staff nurse 80, lab టెక్నీషియన్లు grade 2 8, mould technician 1, nuclear medicine technician 2, radiotherapy technician 10, టెక్నీషియన్లు 5, టెక్నీషియన్లు medical imaging 5, theatre అటెండెంట్లు 5, dental technician 1, ECG technician 2, lab technician 8, medical physicist 5, medical record assistant 3, radiographer CT technician 2, radiographer mammography technician 1, radiographer MRI technician 2, radiographer RT technician 5, radiographer 6, social worker 6.
Thanks for watching KSK Winners YouTube channel. ఇలాంటి మరి ఇన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you so much.